మలిదశ తెలంగాణ ఉద్యమకారులకు నిజంగా స్వరాష్ట్రం సిద్ధించిన అనంతరం న్యాయం జరిగిందా? తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన అనంతరం ఎందరో త్యాగ ఫలితాలు కారణంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించినటువంటి అనంతరం తెలంగాణ స్వరాష్ట్రంలో ఆ తెలంగాణ కళ సాకారమైందా? గత పదేళ్ల కాలంలో ఉద్యమ పార్టీగా అవతరించినటువంటి బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉద్యమకారులకు నిజంగా న్యాయం జరిగిందా? ఇవన్నిటి మీద ప్రస్తావించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఆ తెలంగాణ ఉద్యమకారుడు, ఆ గతంలో కానిస్టేబుల్గా విధులు నిర్వహించి వేటు పడినటువంటి నేపథ్యంలో బయటకు వచ్చేటువంటి బొర్గి సంజీవ్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, తెలంగాణ మలిదశ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ స్వరాష్ట్రం కోసం దాదాపు వందల మంది త్యాగాల ఫలితం తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ రాష్ట్ర స్వరాష్ట్రంలో మీలాంటి ఉద్యమకారులకు ఏదైనా న్యాయం జరిగిందంటారా?
అసలు తెలంగాణ రావడమే తప్పు. న్యాయం చేసుడు, న్యాయం జరుగుడు, న్యాయం అవ్వడం అనేది పక్క పెడితే అసలు ఈ తెలంగాణ రాష్ట్రము సిద్ధించడము, రావడము, తెచ్చుకోవడమే మా బుద్ధి తక్కువ అయిపోయింది. అసలు ఈ తెలంగాణ రాష్ట్రం కోసము అందరూ రైతులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, కామన్ పీపుల్ కానీ, మహిళలు కానీ, ప్రతి ఒక్క వ్యక్తి అంటే అంటే కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తి ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే ఇక ఆకాశము భూమి బద్దలైపోతున్నంత ఆలోచనలు చాలా మట్టుకు ఉండే. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఏమన్నా బాగుపడతా అనుకుంటే దానికి విరుద్ధంగానే పరిపాలన కొనసాగింది. బీఆర్ఎస్ పాలన, ఇప్పుడు కాంగ్రెస్ పాలన, ఇవి రెండు కూడా విధ్వం విధ్వంసకరమైనటువంటి పాలన ఇవి. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా వందకు వంద శాతము ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాయి ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు. కారణం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు పదహారు వేల మిగులు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఇది. పదహారు వేలు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రము ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లకు సంబంధించిన అప్పు అయిందని ఈరోజు సాక్షాత్తుగా భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. అంటే ఈ ఈ ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్ల అప్పులలో మరి ఏమన్నా నీళ్ళు వచ్చినాయా, ఏమన్నా నిధులు ఏమన్నా ఖర్చు అయినాయా, ఏమన్నా ఉద్యోగాలు ఇచ్చినంటే ఏం రాలే. మిగులు బడ్జెట్ పెట్టి రాష్ట్రాన్ని సంక్షేమము, అభివృద్ధితో పాటు ఉద్యోగ కల్పన చేసిండ్రు, ఉపాధి ఇచ్చిండ్రు. వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఒక సేఫ్ సైడ్లో పెట్టిపోయారు. కానీ ఈ తెలంగాణ ముఖ్యమంత్రులు ఏం చేసిర్రు? ఆయన తొమ్మిదేళ్ల పాలన, పదేళ్ల పాలన రాష్ట్రం పూర్తిగా ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసిపోయిర్రు. ఇప్పుడు మాకు పరిపాలన చేయడానికి ఏం చేతనైతే మాట్లాడుతుర్రు. అసలు ఇందుకోసమే తెలంగాణ తీసుకోవడం తీసుకురావడము, కొట్లాడడం. అరవై ఆరు ఆరు అరవై సంవత్సరాలు కొట్లాడినాం, నాలుగు కోట్ల ప్రజలు కొట్లాడిండ్రు, పన్నెండు వందల మంది త్యాగాలు జరిగినాయి. తొలి దశలో ప్రాణత్యాగాలు జరిగినాయి, మలి దశలో ప్రాణత్యాగాలు జరిగినాయి. ఎన్నో ప్రాణత్యాగాలు, ఎన్నో ఎంతమంది మీద కేసులు అయినా లెక్కలేని కేసులు అయినాయి. పీడీ యాక్ట్లు, రౌడీ షీట్లు, అంటే కుల మతాలకు ప్రతి ఒక్కరు కొట్లాడితే తెచ్చుకున్న తెలంగాణ ఇంత దివాలా తీస్తాను మేము అనుకోలేదు. అందులో కొట్లాడిన వాళ్ళకైతే ఈరోజు ఉద్యమకారులకు కానీ, కళాకారులకు కానీ, లేదా అమరవీరుల కుటుంబాలకు కానీ ఎక్కడ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు.
కేసీఆర్ మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
వాళ్ళ పేరు మీద ఎక్కడ ఒక స్కీమ్ తొమ్మిదేళ్ళ పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో కళాకారులకు కనీసం ఒక పెన్షన్, అమరవీరుల కుటుంబాలకు పెన్షన్, తర్వాత ఉద్యమకారులకు ఒక పెన్షన్. తొలి దశ మలి దశ ఉద్యమకారులను ఎక్కడ కూడా ఒక్క పర్సెంట్ అంటే ఒక పర్సెంట్ గతంలో పట్టించుకోలేదు. మా పదేళ్ళల్లో అమరవీరుల ఆ స్తూపాలు వీళ్ళ గుర్తు రాలేదు, తెలంగాణ తల్లి గుర్తు రాలేదు బీఆర్ఎస్లా. పదేళ్ళల్లా కళాకారులు మర్చిపోయారు, అమరవీరులు అందరూ మర్చిపోయారు వాళ్ళు. ఇప్పుడైతే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మర్చిపోయింది. కాబట్టి ఈ తెలంగాణ నాయకుల కన్నా ఆంధ్ర నాయకులే బాగుండే, తెలంగాణ పాలన కన్నా ఆంధ్ర పాలకులే బాగుండే. ఈరోజు ఉదాహరణకు చెప్తే రూమ్ కిరాయి కట్టలేని పరిస్థితి, పిల్లలకు ఫీజు కట్టలేని పరిస్థితి, ఆటోలల్లా సైకిల్ మోటార్ మీద నడుచుకుంటా బస్సులలో తిరుగుతూ తిరుగుతూ ఈరోజు ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి.
అంటే నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదంతో రాజకీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీగా అవతరించిందని చెప్పాలి. అయితే బీఆర్ఎస్ హయాంలో పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ పాలన అందించింది తెలంగాణ స్వరాష్ట్రం మొట్టమొదటిసారి ఉద్యమ పార్టీ హోదాలో. ఆ టైంలో ఏం న్యాయం జరగలేదా మీకు?
అసలు నీళ్లు, నిధులు, నియామకాలు. అసలు నీళ్లు అనేది ఒక నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పేసి కేసీఆర్ చెప్పిండు. ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు రాలే. తర్వాత నిధులు పూర్తిగా దుర్వినియోగమైనాయి, స్వార్థం కోసము స్వలాభం కోసము దుర్వినియోగం అయిపోయినాయి. తర్వాత నియామకాలు, నియామకాలు మట్టుకు వస్తే ఆంధ్రలో నయంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జంబో డిఎస్సి కానీ మెగా డిఎస్సి పేరుతోటి కానీ చాలా రకాల దాదాపు ఒక రెండు లక్షల ఉద్యోగాలు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. కానీ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉద్యోగాలు ఎక్కడ వచ్చినాయి? ఉద్యోగాల కోసం ప్రాణత్యాగాలు జరిగినాయి.
అంటే సమైక్య రాష్ట్రంలో పేపర్ లీకుల వ్యవహారం జరగలేదంటారా? అంటే ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే పేపర్ లీకుల వ్యవహారం నడిచిందా?
నేను నేను ఒక్కడే చెప్తున్నా, వందకు వంద శాతము తెలంగాణ వచ్చినాక ఆ ఉద్యోగాలు కూడా పేపర్ లీక్ చేసి అమ్ముకునే దాంట్లో భాగమే అది. లీక్ అనదానికి ఆ పేపర్లు ఎగ్జామినేషన్ లీక్ ఎవరికి చేసిండ్రు? లంచాలు తీసుకొని లీక్ చేసిండ్రు. అసలు ఈ తెలంగాణలో పాలన చేయడానికి రాదనడానికి ఇది ఒక నిదర్శనం. పేపర్ లీక్ కావడమే కాదు, అన్నింటిలో లీక్లే, వీళ్ళు దొంగలు.
అంటే
ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేటోడేమో ఈ ఓటుకు నోటు కేసులో దొరకబడేటువంటి దొంగ రేవంత్ రెడ్డి. ఇప్పుడు కేసీఆర్ అనేటైనేమో పాస్పోర్ట్ బ్రోకర్. ఈ పాస్పోర్ట్ బ్రోకర్కు ఈ ఓటుకు నోటు కేసులో దొరికినటువంటి దొంగకు వీళ్ళకి పరిపాలన ఇస్తే పరిపాలన చక్కగా చేస్తారా?
ఉద్యమానికి సంబంధం లేని ముండా కొడుకులు ఈరోజు ఎమ్మెల్యేలు, ఉద్యమానికి సంబంధం లేని ముండా కొడుకులు ఎంపీలు, ఉద్యమానికి సంబంధం లేని ముండా కొడుకులే ముఖ్యమంత్రులు. ఒక మాటలో చెప్పాలంటే దొంగ నా కొడుకులు ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఒక్కడన్నా అసెంబ్లీలో తెలంగాణ కోసం నినాదించినోడు, తెలంగాణ కోసం జై తెలంగాణ అన్నోడు, తెలంగాణ కోసం కేసులైనోడు, కే తెలంగాణ కోసం జైలు పోయినోడు, రౌడీ షీటు పీడీ పీడీ యాక్ట్లు అయినోడు ఒక్కడు లేడు. అంత భూస్వాములు, అంత ఎన్ఆర్ఐలు, అంత చూతేనా కొడుకులు, అందరూ దొంగల కొడుకులే ఈరోజు అసెంబ్లీలో, పార్లమెంట్లో. అసలు ప్రజల గొంతుక ప్రజల గొంతుకగా పనిచేసేదే ఉద్యమకారులు, అమరవీరులు, కళాకారులు. ఈ మూడు సెక్షన్ నుంచి కూడా ఏ ఒక్కరిని కూడా ఎమ్మెల్యేని చేయాలి, ఏ ఒక్కరిని కూడా ఎమ్మెల్యేని చేయాలి. అసలు కేసీఆర్ కేసీఆర్ అనేటైనా ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్కరిని కూడా ఉద్యమకారులకు న్యాయం చేయాలి. కేవలం అలా పిచ్చలు జోకేటోళ్ళను, తర్వాత వాళ్ళ గులాంగిరి చేసేటోళ్ళను, వాళ్ళ యొక్క ఏది వాళ్ళ ఏది వాళ్ళ ఏ సంఖ నాకేటోళ్ళను, ఈరోజు ముఖ్యంగా వాళ్లకు కుక్కలాగా బతికేటోళ్ళను కొంతమందికి అవకాశం ఇచ్చి ఉండవచ్చు. కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ రోజు వరకు అంటే వీళ్ళు ఏమేమో పీకుతున్నామని చెప్తున్నారు. వీళ్ళు పీకుడంతా దేవుడెరుగు, తర్వాత వీళ్ళు చేసుడంతా దేవుడెరుగు. కానీ ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలు, కళాకారులకు సంబంధించి ఒక్క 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 సంక్షేమ పథకం లేదు. ఇదే నిదర్శనం.
అంటే ఉద్యమకారులు కావచ్చు, కళాకారులకు సంబంధించి రసమయి బాలకిషన్ కావచ్చు, అదేవిధంగా బాలకృష్ణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో మంచి హోదా లభించాయి కదా, మిగతా మిగతా వారికి దక్కలేని ఎలా ఎలా అంటారు మీరు?
అసలు ఇప్పుడు బాలకి ఏది బాల్క ఎవరు బాల్క మన ఎవరు బాల్క సుమన్ అనేటోడు కేసీఆర్ దగ్గర కాపలి కుక్క, గేట్ వాచ్మెన్. తర్వాత రసమయి బాలకిషన్ అనేటోడు పాటలు పాడుతుంటే డబ్బులు తీసుకున్నాడు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉద్యమాలు చేయలే ఆయన, డబ్బులు తీసుకో. ఆయన కూడా మా ఎస్సీ సామాజిక వర్గమే, నేను ఒక మాదిగ, ఆయన మాదిగ కావచ్చు. కానీ ఈరోజు ఫ్రీ ఈరోజు తెలంగాణ కోసం నికారస్ ఉద్యమం చేసిన వాళ్ళు ఎవరు? కళాకా కళాకారుల పేరుతోటి వాళ్ళు లక్షలు లక్షలు వేల వేల రూపాయలు అందరు ఏడబోతే ఆడ తీసుకున్నారు. మేము ఎవరి దగ్గర తీసుకున్నాం? ఉద్యోగాలు త్యాగం చేసుకున్నాం. నేను అసెంబ్లీలో జై తెలంగాణ అన్నాడు ఇదే కేసీఆర్. ఏది ఎల్బీ స్టేడియంలో శ్రీనివాస్ గౌడ్ జై తెలంగాణ జై తెలంగాణ నినాదం చేసిన శ్రీనివాస్ గౌడ్ ఈరోజు పోలీస్ కృష్ణను తుపాకీతో పేల్చుకున్నాడు. నళిని మేడం గారు మెదక్ డిఎస్పీకి రాజీనామా పెట్టిరు. ఈరోజు ఏమన్నాడు? తెలంగాణ వస్తే మీకు సీఎం చేస్తాడు, కనీసం పలకరించిన పాపన పోలేడు. ఈరోజు తెలంగాణకు నువ్వు గాంధీ అనుకున్నావు కానీ నువ్వు గాడ్సే అవుతావు మేము అనుకోలే. తెలంగాణకు నువ్వు చేసింది ఏం లేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఈ రై ఏది రైతు బంధు వేల ఎకరాల ఉన్నోళ్ళకి ఇచ్చి ప్రజాధనం దుర్వినియోగం చేసాడు. ఈ మిషన్ భగీరథ, మిషన్ కాకతీయుడు మొత్తం లూటు చేసాడు. ఈ యొక్క ప్రజాపాలన అని పేరు పెట్టుకున్న ఈ దొంగల పాలనలో పెన్షన్ వస్తలేదు.
అంటే రెండు వేల పద్నాలుగు కంటే మొదటిసారి స్వరాష్ట్రం జరిగిన ఎన్నికల్లో మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం పదేళ్ల అనంతరం లోటు బడ్జెట్తో మాకు అప్పచెప్పారని రేవంత్ రెడ్డి చెప్పుకొస్తున్నారు. దీంట్లో వాస్తవం లేదా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక పచ్చి దొంగ, పచ్చి దొంగ.
ఏమన్నాడు? కే కేసీఆర్ కోసం నేను డబల్ బెడ్రూమ్ కట్టినా జైలు జైలు అన్నాడు, ఆయన జైలు పంపిస్తా అన్నాడు, అవినీతి పరుడు అన్నాడు. మరి కేసీఆర్ నీకు ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసినాడు. మరి ఎంత ప్రచారంలో అదే నరికినావు కదా, తప్పు చేసిండు, మొత్తం అని దోపిడీ చేసిండు, అవినీతి చేసిండు, లేకపోతే అప్పుల పాలు చేసిండు అన్నావు కదా, లెక్కలు ఎందుకు చూపిస్తలేవు? ఒక శ్వేతపత్రం విడుదల చేయి కదా, ఎక్కడెక్కడ అప్పులు చేసిండు అనేది. జైలు పంపిస్తున్నావు కదా, నీకు అసలు కేసీఆర్ అవినీతి చేసిందంటే నీకెంత ఇచ్చిండు రేవంత్ రెడ్డి అడుగుతున్నాం మేము. నీ ఓటుకు నోటు కేసులు ఉన్నావు, మరి ఈ ఎన్ని నోట్లు తీసుకున్నావు దీంట్లో? కేసీఆర్ అవినీతి సొమ్ములో నీకెంత వాటు ఉన్నది, ఎందుకు మాట్లాడతలేవు? ఈరోజు ఈరోజు వాస్తవానికి కేసీఆర్ గవర్నమెంట్లో అవినీతి జరిగింది, అప్పుల పాలైపోయిందని భట్టి విక్రమార్క మీరు అందరూ మాట్లాడు, శ్రీధరబాబు మాట్లాడుతున్నాడు కదా, మీరు మాట్లాడుతున్న మీరు మరి ఆయన ఎక్కడ ఆ అప్పులు చేసింది, ఆ ఏమేమి అప్పులు చేసిండు చూపించాలి కదా. వాళ్ళు జైలు పోవాలి, ఎందుకు పోతలేరు? వీళ్ళంతా పచ్చి దొంగలు కాకపోతే ఏముంది? కేసీఆర్, రేవంత్ రెడ్డి, కేటీఆర్ వీళ్ళంతా దొంగలు ఒకటే. మందికి నాటకాలు ఆడుతున్నారు అంతేగాని డ్రామా. ఈ కేటీఆర్, రేవంత్ రెడ్డి అంటే ఇద్దరు ఫ్రెండ్స్, మేమిద్దరం మంచి మిత్రులమని అసెంబ్లీలో మాట్లాడుకుర్రు. వాళ్ళిద్దరు మిత్రులు కాబట్టి ఏ సూట్ కేసు ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డికి. ఇప్పుడు కేసీఆర్ గురించి మాట్లాడతలేడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!